అహనా బురంట ఓహనా నాయనా నీకు చచ్చిపోవాల్సిన కర్మేవోటరా నేను చావకపోతే అప్పుల వాడు నన్ను చంపుతారే తల్లి వణక చanseపోకుండా నేనే చచ్చిపోవాలనుకుంటున్నానే తల్లి కాస్తారి కుడి ఈ తో ఈ తన్ను తని పుణ్యం కట్టుకోవే తల్లి ఒరే ఒరే బరవోతు కాసేపి కార్యక్రమా ఆపరా ఈ కార్యక్రమం ఆపాలంటే ఈ కాసుల పేరు నాకు ఇవ్వాలే తల్లి దాంతో అప్పుల వాళ్ళని కొట్టి తరిమేస్తానే తల్లి డబ్బు గురించి నా కాసుల పేరు అంటావా దరిద్రుడా నా మాట విని కొత్తపల్లి వెళ్ళి మీ అత్తయ్యతో నేను చెప్పానని చెప్పి తెచ్చుకో ఇస్తుందిరా నీకు మాత్రం ఇస్తుంది అందులోను నేను చెప్పానంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే ఏవే తల్లి అంతలా నాకు డబ్బిస్తుంది అంటున్నావు మీరు మీరిద్దరూ కలిసి ఆ మూగుతాన్ని నాకు ఇచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను ఊరితో వస్తా దదా దాదా దా దాదా అటుందేమో తల్లి దాని గురించి నువ్వేం వేం భయపడొద్దు నాయన ముందు మీ అత్తే దగ్గరికి వెళ్ళి డబ్బు తెచ్చుకో రేమే బయలుదేరుతానే తల్లి నే వచ్చే వరకు ఈ ఊరుతాడు అలాగే ఉంచి తల్లి వెళ్ళిన పని జరక్కపోతే వచ్చి మళ్ళీ వేలాడతానే తల్లి ఓ చి చ చీ చి చీ చీ దట్టి పల్లెటూర్స్ కంపు రోడ్స్ ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియదు

ఏమిట్రా ఇప్పుడు హఠాత్తుగా మీ అమ్మ పదివేలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడి నుంచి వస్తాయో తెలిస్తే మా అమ్మ నన్ను అక్కడికే తోలేదు కదా అవును అసలు మా అమ్మ నిన్ను డబ్బు నువ్వు ఇవ్వటం నేను పట్టుకుపోవటం అది మామయ్యకు తెలియనివ్వకపోవటం ఇకీకిరి పీకిరి జీవికరి నాకు అర్థం కావటం లేదు తప్ప అదంతా నీకు లేరా రెండు రోజులు డబ్బు ఏర్పాటు చేస్తాను నువ్వు ఊరుకో ఏమిరా సకల గుణాభిరామ ఇంతకాలానికి మేము గుర్తొచ్చామా ఇప్పుడు ఉడిపడ్డావు అదే మాట మామయ్య ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తొస్తూనే ఉంటారు లక్ష్మి మూగతను గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నా కుంగిపోతున్నా ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు స్నానం చేసిరా ఫోన్ చేతు పోకలాగితే కేక వీలేదు దీంతో మనకే కలక్షేపం అయ్యా పెద్దయ్య గారు గండ పెండారం తొడుతాను గండ పెండారం తొడుతాను అని అంటారే గాని గండ పెండారం తొడవటం లేదు జీతం ఇవ్వటం లేదు కనీసం తమ జీతంగానైనా ఏదైనా ఇప్పిస్తే తుపాకీతో చెప్పి బుల్లెట్ హలో భూపతి ఏమిటి ఫ్రెండ్ పట్టణం నుంచి ఇలా ఊడిపడ్డావు ఊడి పడ్డం కాదు బోర్ల పడ్డం కాదు పని మీద మా మామ ఇంటికి వచ్చాను పనులు పని చూసిపోతాను పద పద లోపలికి వెళ్ళి మందు కొడుతూ మాట్లాడు కొట్టండి రా మందు కొట్టండి నా జీతం ఎగేసినందుకు మీ అబ్బా కొడుకుల్ని ఎక్కడ వేసేయాలో అక్కడే వేసేస్తా మా సిస్టర్ మంగళదేవి వారికి సంగీతం అంటే బాగా ఇష్టం మంగళ ఇంకే వైద్యం అయినా వాయించగలవా ఒక చేత వేణ కూడా వాయిస్తాను వైద్యం దొరకలే గాని నేను కూడా అదిరిపోయేటట్టు వాయించగలను చూడు నీ పేరుతో పాటు రూపం కూడా మంగళం నవలంతా వస్తురండ ఆహా ఆహా అమ్మా పుర్రవాడు బహుశల్ మార్గుల్లా ఉన్నాడు ఆహా దారిలో పడుంది ఇదిగో నా ముద్దమతి పువ్వు ప్రస్తుతానికి మిమ్మల్ని దండగా చేసి బొమ్మలు పెళ్లి చేస్తున్నానా ముందు ముందు మిమ్మల్ని నా రంగడి మెడలో వేసి నిజం పెళ్లి చేసుకుంటాను స్టాప్ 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 నేను ఊళ్ళో ఉడుకుపెట్టగా నేను మల్లరి పెట్టిన పాపాది ఆ పాపను రేపులో ఒక్క ఊపు పెద్దాం అయితే ఆలస్యం దేనికి ప్రొసీడ్ ఏమే జింగిరి బిగిరి ఎలా ఉన్నావ్ కేరా చిక్కిరి బిక్కిరి వొల్ల ఎలా ఉంది మాటకొ మాట చెబుతున్నా నిన్ను ఈ రోజు ఒక ఆట ఆడించాలి అప్పడం ఏయ్ అరు అదే అదే నా కవలసింది చెవి కోసిన మేకలాగా తొక్కు కోసిన పిన్నిలాగా అరు బాగా బాగరు బాగా గావుకేకల పెట్టు కేకలు ఏమిట నువ్వు చేస్తున్న పని ఏముంది బ్రదర్ నేను కోక పట్టాను అది కేక పెట్టింది అది పరిగెత్తబోయింది నేను పరగొట్టబోయాను ఇంతకు ముందే చెప్పాను కదా దీన్నే మా దొరల భాషలో ముద్దుగా రేపంటారు బోడి మీ తెలుగు భాషలో మానబంగ అంటారు అలాగా బ్రదర్ క్రాఫింగ్ బాగుందా మన బార్ కటింగ్